Hello viewers, welcome back my channel. ఈరోజైతే మన గార్డెన్లో చాలా చిన్న హార్వెస్ట్ చేస్తున్నాను. అది కూడా వంకాయలు అన్నమాట. పచ్చిమిర్చి కూడా కోయడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ ఈరోజైతే కోయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ఇంట్లో ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత కోద్దామని చెప్పి కోయలేదు. వంకాయలు అయితే ఈరోజు కోస్తున్నాను. అంటే కొంచెం మనకు ఒక పావు కేజీ ఉంటాయి. చాలా చిన్న హార్వెస్ట్ అన్నాను కదా, అవి మాత్రమే కోస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.